Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకు డాక్టర్ సి యాదగిరి గారు విచ్చేశారు. వారు ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త. ప్రస్తుతం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఖైరతాబాద్లో లెక్చరర్గా పనిచేస్తున్నారు. వారిని అడిగి కొన్ని ఆధ్యాత్మిక పరమైనటువంటి జ్యోతిష్యంలో కూడా మనకు కొన్ని అంతు చిక్కని కొన్ని సమస్యల గురించి చర్చించుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే ఇప్పుడు మనం చేసే పని అంటారు కదా, కర్మకు ప్రతి ఒక్క వ్యక్తి బద్ధుడేనా? కర్మ అంటే మనం చేసిన పాప కృత్యాలు ఏది చేసినా దానికి సంబంధించిన కర్మ అనుభవించాల్సిందేనా? కర్మ వల్ల ఇప్పుడు స్వర్గం నరకం ఉందంటారు కదా, అవి నిజంగా ఉన్నాయా? అసలు కర్మ అంటే ఏంటి?
రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. కర్మ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండడం అనేది కనిపిస్తుంది. మరి కర్మ అనేది సాధారణంగా ఎలా ఉంటుంది? ఒక వ్యక్తి ధనికుడుగా ఉంటున్నాడు, ఒక వ్యక్తి బీదవాడుగా ఉంటున్నాడు, ఒకరికి తిన్నది అరగడం లేదు, ఒకరికి తినడానికి లేదు. మరి ఈ రకంగా తేడాలు ఎలా ఉన్నాయి అంటే, పూర్వకర్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే తత్శాంతి ఔషధైర్దానే జపహోమ క్రియాదిప అని మనకు సంప్రదాయం చెప్తుంది. అయితే గతంలో ఏ కర్మలైతే చేసుకుని ఉంటారో ఆ కర్మ ఫలితంగా ఈనాడు వాళ్ళ రోగాలు కానీ, అనారోగ్యం కానీ, శుభత్వం కానీ ఏదైనా జరుగుతూ ఉంటుంది. అలాంటి వాటికి వాళ్ళు ఒకవేళ చెడు కర్మలు చేసినట్లయితే కలిగే అనారోగ్యానికి శాంతి ప్రక్రియల నుంచి శాంతి చేసుకోవడం కానీ, లేదంటే వైద్యం నుంచి మెడిసిన్ వాడడం కానీ, వాటికి ఆ విధంగా చేసుకోవడం వలన వాటి నుంచి మనము స్వస్థత పొందడానికి అవకాశం కనిపిస్తుంది. మరి ఈ కర్మ అనేది ఈ వ్యక్తి చేసిన కర్మకు ఈ వ్యక్తికే ఎలా వస్తుంది అనేది కూడా మనకు కొంచెం డౌట్ ఉంటుంది. అంటే ఇక్కడ నేను ఒక పని చేశాను, అక్కడ ఎవరు కూడా చూడలేదు, ఇక్కడ నేను మాత్రమే ఉన్నాను, కానీ ఈ కర్మ నాకే ఎలా వస్తుంది, ఇక్కడ ఎవరు లేరు కదా అని కూడా మనకు చాలామంది అనుకుంటూ ఉంటారు.
అది కూడా సందేహమే కదా.
అయితే ఎవరు చేసిన కర్మ వారికి ఖచ్చితంగా చేరడం అనేది జరుగుతూ ఉంది. ఉదాహరణకు మనం ఒక పరిశీలన చేసినట్లయితే ఒక పదివేల ఆవులను వాటికి సంబంధించిన దూడలను ఒక వేర్వేరు ప్రదేశాల నుంచి తీసుకొచ్చి ఒక దగ్గర వదిలేసినట్లయితే ఏ దూడ అయినా కూడా తన తల్లిని వెతుక్కుంటూ పదివేల ఆవుల్లో తన తల్లి దగ్గరికి మాత్రమే వెళ్తూ ఉంది, వేరే తల్లి దగ్గరికి వెళ్ళదు. మరి చూడడానికి ఒకే రకంగా కనిపించే ఆవులు ఉంటాయి, దూడలు కూడా ఒకే రకంగా కనిపించేవి ఉంటాయి. కానీ అక్కడ వెళ్ళడానికి మాత్రము ఆ ఆవు దగ్గరికి మాత్రమే ఆ ఆవు దూడ వెళ్ళడం అనేది ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కోట్ల మంది జనాలలో కోట్ల మంది ఉన్నారు కదా, దీంట్లో నా నాకు మాత్రమే ఈ కర్మ ఎందుకు వస్తుంది, ఇంకెవరికో పోవచ్చు కదా అని కూడా చాలామంది ఆలోచిస్తుంటారు. కానీ ఎవరి కర్మ వారికే ఉంటుంది. గత జన్మలో బాగా ఆహారం పెట్టిన వ్యక్తికి ఈ జన్మలో ఆహారానికి లోటు ఉండదు. గత జన్మలో ఎవరికీ పెట్టకుండా తను మాత్రమే దాచుకొని తిని ఎవరికి పెట్టకుండా ఉన్నవాడికి ఈనాడు తినడానికి కూడా తిండి లేని పరిస్థితి ఉంటూ ఉంటుంది. గత జన్మలో ఇతరుల శరీర భాగాలు పోవడానికి కారణమైన వారికి ఈ జన్మలో అలాంటి శరీరంలో ఒక భాగము ఇబ్బంది కలగడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. అంటే వీరు ఎలాంటి కర్మ చేశారు, ఎలాంటి పుణ్యం చేశారు, ఎలాంటి పాపం చేశారో ఆయా కర్మను బట్టి వారి ఫలితం అనేది కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనల్ని అనుకోకుండా ఎవరో వచ్చేసి అన్నోన్ పర్సన్, లేకుంటే మనం ఏ మిస్టేక్ చేయకుండా మనం చేయాల్సిన మనం దగ్గర ఒక దగ్గర స్థిరంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చేసి తిట్టిపోయారు అంటే మనం గతంలో, గత జన్మలో లేదంటే గతంలో ఎక్కడో ఎవరినో అనవసరంగా మనం తిట్టాము. ఆ తిట్టిన పాపాన్ని మనం ఈ రకంగా ఒక వ్యక్తి నుంచి మనం తిట్టించుకోవడం వల్ల జరిగింది. అంటే మరి నేను నన్ను తిట్టిన వ్యక్తి, నేను మళ్ళీ తిట్టిన వ్యక్తి ఒకరేనా అంటే కాకపోవచ్చు.
మరి ఇన్ని కోట్ల జనాభా ఇప్పుడు మన భారతదేశంలోనే కర్మకు బద్దులని కాదు కదా, ప్రతి జీవికి ఈ జంతువులు వదిలిపెట్టేస్తే, మనం పశుపక్షాదులను వదిలేస్తే మానవులు ప్రపంచంలో ఎంతో మంది, ఎన్నో కోట్ల మంది ఉన్నారు. ఆ కర్మ వాళ్ళు చేసేది ఎవరు చూస్తలేరు అని అనుకున్న వాళ్ళకి ఎవరు చూసి ఎవరు రాస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, కర్మ ఎట్లా తెలుస్తుంది మనకి?
కర్మ అనేది విశ్వాంతరాలమంతా కర్మను పరిశీలన చేస్తూ ఉంటుంది. మనకు శాస్త్ర సంప్రదాయాలు, మన సంప్రదాయం చెప్తున్న విశేషం ప్రకారంగా చిత్రగుప్తుడు ప్రతి కర్మను కూడా నోట్ చేస్తూ వాటిని రాయడం జరుగుతుంది. మరి చిత్రగుప్తుడు రాసిన కర్మలలో ఎవరైతే జీవించి ఉన్నప్పుడు అనుభవిస్తుంటారో ఆ కర్మకు కారకుడు శని. అంటే మన జ్యోతిష ప్రకారంగా చూసుకున్నట్లయితే శని.
నవగ్రహాలు.
మరి శని ఎలా ఉంటారు అంటే అర్ధాష్టమ శనిగా, అష్టమ శనిగా, ఏలినాటి శనిగా, అదేవిధంగా జాతక జన్మజాతక శనిగా, ఈ రకంగా వేరు వేరు సందర్భాలుగా శని వారి జీవితంలో వారి జాతకంలో కనిపిస్తూ వారికి పరిచయంగా ఉంటూ ఉంటుంటారు. ఎప్పుడైతే శని వారి జాతకంలో ప్రవేశం చేసి ఉంటారో, వారి జాతకంలో అక్కడ ప్రజెంట్గా ఉంటారో, అప్పుడు వారి గతంలో చేసిన కర్మ ఫలితాలను, నెగిటివ్ ప్రభావాలను వాళ్ళు అనుభవిస్తూ ఉండడం అనేది కనిపిస్తూ ఉంది. మరి చనిపోయిన తర్వాత ఎవరు చేస్తున్నారు అంటే చనిపోయిన తర్వాత ఆయా వ్యక్తుల యొక్క కర్మ ఫలితాన్ని బట్టి వారు చేసిన కర్మకు ఆ కర్మకు సరిపోయే విధంగా యమధర్మరాజు దగ్గర యమకింకరులు వారికి సరిపోయే విధంగా వారి కర్మను వారిని శిక్షిస్తూ ఆ కర్మను ప్రభావితం చేస్తుండడం అనేది కనిపిస్తూ ఉంది. మరి చెడు కర్మలు అయితే ఇలా ఉన్నాయి కదా, మరి మంచి కూడా చేసినవి ఉంటాయి కదా, మంచిది ఎలా పొందుతుంటాము అని మనం సాధారణంగా అని మనం ఆలోచిస్తుంటాము. అయితే మంచి కర్మలు అనేది మనము చేసే ప్రతి మంచి పని కూడా మనకు మంచిగా కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం పొందే ఇప్పుడు ఈరోజు మనకు నచ్చిన ఆహారాన్ని, మంచి ఆహారాన్ని తీసుకున్నామంటే మనం ఎక్కడో ఎవరికో మంచి ఆహారం పెట్టడం వల్ల ఈరోజు మంచి ఆహారం తినే అవకాశం వచ్చింది. మనం నల్ ఎంతోమందికి మంచి మాటలు చెప్పడం వలన, నలుగురిని గౌరవించడం వలన మనల్ని గౌరవించే వాళ్ళు ఈనాడు ఉంటూ ఉన్నారు. మనం ఎంతోమందిని వేధించే పరిస్థితి ఉన్నట్లయితే మనల్ని ఎంతోమంది వేధించే పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం చేసే కర్మలో శుభకర్మలు శుభత్వాన్ని, దుష్కర్మలు చెడును ఇస్తూ మనల్ని మంచి చెడుల మేళవింపుగా ఉంటుంది. మరి ఇలాంటప్పుడు పూర్తిగా శుభకర్మలు చేసిన వాళ్ళు ఉన్నారా?
అంటే పూర్తిగా శుభకర్మలు చేసిన వాళ్ళు కూడా ఉండరు. అంటే ఒక మనిషి జీవించడానికి జన్మ ఎత్తారు అంటేనే వాళ్ళలో కొన్ని శుభకర్మలు, కొన్ని దుష్కర్మలు ఉండడం అనేది కనిపిస్తూ ఉంది. ఎవరైతే సంతోషంగా ఉండి ఎక్కువ బాధలు లేకుండా ఉంటారో వారికి కర్మలు తక్కువగా ఉన్నట్టు, చెడు కర్మలు తక్కువగా ఉన్నట్లు. ఎవరైతే నిరంతరం బాధపడుతూ వారు తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో అష్టదరిద్రంగా ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళు చేసిన కర్మల్లో దుష్కర్మలు ఎక్కువగా ఉండడం అనేది కనిపిస్తూ ఉంటుంది. మరి మేము పోయిన జన్మలో చేసింది మంచో చెడో చేశాము, మాకు తెలియదు, కానీ ఇప్పుడు మార్చుకోవాలంటే మాకేమన్నా అవకాశం ఉందా అని కూడా సందేహం కలుగుతూ ఉంటుంది. అదానికి మనము మన పుణ్యకార్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి, మన పుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మనం పుణ్యం పెంచుకుంటూ పోతుంటామో మన కర్మలు మనలో నెగిటివ్ కర్మలు తగ్గి దాన్ని నామినల్గా మాత్రమే, నామమాత్రంగా మాత్రమే వాటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. మరి పుణ్యం చేయాలంటే ఏం చేయాలి?
సాధారణంగా చాలామంది ఈ కర్మ గురించి అనేటప్పుడు కొన్ని విమర్శనాత్మక ప్రశ్నలు నేను విన్నాను గురువుగారు. ఇప్పుడు ఎవరు చూడొచ్చారు, ఏది చేస్తే నడుస్తుంది, అసలు కర్మకు బద్దులమా, అసలు కర్మ దేవుడు ఏడున్నాడు? నాస్తికులు చాలామంది వితండవాదం చేస్తూ ఉంటారు, దేవుడు లేడు, కర్మ లేదు, అంత ట్రాష్ అన్న వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంటంటారు?
కర్మ ప్రభావము లేదు, నేను ఏది చేస్తున్నా ఇది నాకు జరుగుతుంది, నేను ఈరోజు పది రూపాయలు సంపాదించుకుంటేనే నాకు నాకు ఈరోజు భోజనం వస్తుంది, లేని లేకుండా కూర్చుంటే నాకు రాదు అని ఆలోచించడం వాళ్ళు ఉంటూ ఉంటారు. అయితే ఒక వ్యక్తి నాస్తికవాదాన్ని, దైవత్వాన్ని అంగీకరించిన వ్యక్తులు కూడా సమాజంలో ఉండడం అనేది కనిపిస్తూ ఉంది. వాళ్ళు ఎవరు ఉంటారు అంటే ఆధ్యాత్మిక చింతన లోపించి గత జన్మలో పూర్వపుణ్యం తక్కువగా ఉన్న వారిలో అలాంటి ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. అంటే పోయిన జన్మలో వాళ్ళు తక్కువ పుణ్యం చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి దైవత్వం మీద, దేవుడి మీద వ్యతిరేక భావం కలుగుతూ ఉండడం అనేది కనిపిస్తుంది. వారికి మరి ఎప్పుడు కలుగుతుంది? జ్ఞానోదయం కలగాలి కదా, కలుగుతుందా అసలు కలగదా అని కూడా పరిశీలన చేసినట్లయితే వారికి ఒక వయసు దాటిన తర్వాత, ఒక ఘోరమైన మనోవేదన కలిగిన తర్వాత వాళ్ళు ఆధ్యాత్మిక చింతన అనేది కలుగుతుంది. చివరికి వారి ప్రాణానికన్నా చని చనిపోయేదానికన్నా ముందైనా ఇది ఇది వాస్తవమైన అంగీకరించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఇప్పుడు అంగీకరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఇది అంగీకరించకుండా ఉండి అవసాన దశలో ఉన్నవారు ఎంతమంది ఈ విషయాన్ని అంగీకరించారనే దాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మనకు తొంభై ఐదు శాతం మంది దాన్ని అంగీకరించిన తర్వాతనే చనిపోయారు.
తెలుస్తుంది, పూర్తిగా తెలుస్తుంది.
అంటే వారికి కూడా జ్ఞానోదయం కలగడానికి అంత వయసు పట్టింది అనేది మనకు తెలుస్తుంది. అంటే ఒక వ్యక్తి ఒక పనిని నేర్చుకోవడానికి, అంటే ఒక పని నేర్చుకోవడానికి ఐదు సంవత్సరాల వయసులో నేర్చుకుంటే, ఒక వ్యక్తి యాభై ఐదు సంవత్సరాల్లో నేర్చుకుంటున్నారు, ఒక వ్యక్తి డెబ్బై సంవత్సరాలు నేర్చుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటింగ్ చేయాలంటే పిల్లలు ఇప్పుడు ఐదు సంవత్సరాల పిల్లలు కంప్యూటర్ ఆపరేట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కానీ డెబ్బై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా కంప్యూటర్ ఆపరేటర్ రాని వాళ్ళు ఉన్నారు. అంటే దీనికి కారణం ఏంటి? వాళ్ళు ఇప్పుడు నేర్చుకోగలుగుతున్నారు, చివరికి కొంతమంది నేర్చుకుంటున్నారు. ఇది నేర్చుకోలేకుండా కనీసం సెల్ ఫోన్ వాడడం అనేది నేర్చుకొని సెల్ ఫోన్లో కూడా కొన్ని కం సిస్టమ్ సంబంధమైన, కంప్యూటర్ సంబంధమైన విషయాలు నేర్చుకోవడం అనేది కనిపిస్తుంది. అంటే ఈ ఐదు సంవత్సరాల వయసు వచ్చిన వాడికి ఇప్పుడు నేర్చుకుంటే ఇంకొక వ్యక్తికి డెబ్బై సంవత్సరాలకు వస్తుంది, ఒక వ్యక్తికి యాభై సంవత్సరాలకు వస్తుంది, ఒక వ్యక్తికి ఇరవై సంవత్సరాలకు వస్తుంది. ఈ విజ్ఞానం తెలుసుకోవడం ఎలాంటిదో ఆధ్యాత్మిక చింతన తెలుసుకోవడము, దైవిక సంబంధమైన విషయాల మీద జ్ఞానం వృద్ధి చెందాలంటే కూడా వారి వారి వయసును బట్టి, వారి పరిస్థితులను బట్టి, వారు చేసుకున్న పుణ్యాన్ని బట్టి ముఖ్యంగా ఆ జ్ఞానోదయం కలగడం అనేది జరుగుతుంది. కానీ చివరికి కంప్యూటర్ నేర్చుకోకుండా కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ కర్మ ఫలితం ఉంది అనే విషయాన్ని జీవిత చరమాంకంలో అంటే చనిపోయే స్థితిలో నన్ను అతను తెలుసుకొని ఇది వాస్తవమే, నేను ఎన్ని రోజులు నమ్మకుండా నేను చాలా పాపం చేశానని వాళ్ళకు వాళ్ళు జ్ఞానోదయం అయిన తర్వాత చనిపోవడం కనిపిస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. కర్మ అంటే ప్రతి ఒక్క వ్యక్తి కర్మకు బద్ధుడే, కర్మ నుంచి తప్పించుకోలేరని మీరు చెప్తారన్నట్టు.
బద్ధుడే.
ఓకే గురువుగారు, చాలా ధన్యవాదాలు, చాలా సంతోషం.
ధన్యవాదాలు.
మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.